ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల మీద ప్రేమను నటిస్తూ కూటమి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కృత్రిమ యూరియా సంక్షోభాన్ని సృష్టించి రైతుల్లో గందరగోళం సృష్టించేటువంటి కుట్ర. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే యూరియా పైన, రైతుల సమస్యల పైన ప్రశ్నించేందుకు అసెంబ్లీకి రావాలని ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకున్నటువంటి, మా సభ్యులకు ఉన్నటువంటి సమయాన్ని కూడా మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు నిజంగా రైతుల పక్షాన చిత్తశుద్ధి ఉంటే రా అసెంబ్లీకి, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సృష్టించిన కృత్రిమ యూరియా సంక్షోభం, మీ నాటకాలు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆడుతున్నటువంటి డ్రామాల్ని మేము అసెంబ్లీ వేదికగా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి అనేక సార్లు అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అనేక సార్లు సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. జిల్లా మంత్రులు ఆయా కలెక్టర్లతో మాట్లాడి యూరియా సమస్య లేకుండా రైతులకి, కౌలు రైతులకి సంపూర్ణంగా ఎరువులు అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉంటే రైతుల్ని మోసం చేసినటువంటి గత 5 సంవత్సరాల్లో పరిపాలించినటువంటి మీరు, రైతుల్ని దగా చేసినటువంటి మీరు ఈరోజు రైతుల కోసం మాట్లాడడం చాలా సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. మీరు రైతుల గురించి ఈరోజు డ్రామాలు ఆడుతూ ఉన్నారు కదా, రైతులకి కూటమి ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, రండి అసెంబ్లీకి చర్చిద్దాం. 18 నుంచి అసెంబ్లీ ప్రారంభం ఉంది కదా, అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కదా, మీకు రైతుల పక్షాన ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రండి అసెంబ్లీకి. స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తాం, సభానాయకుడు చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తాం, మా సమయాన్ని వదులుకొని మీకు సమయం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు రైతుల పక్షాన ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రండి అసెంబ్లీకి. మీరా రైతుల గురించి మాట్లాడేది? రైతుల బకాయిలు ఇవ్వకుండా ఎగ్గొట్టి మోసం చేసినటువంటి మీరు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. హంద్రీనీవా గురించి మాట్లాడుతున్నారు. రంగయ్య ఆయన ఎవరు, కళ్యాణదుర్గంలో పోటీ చేసిన ఆయన. హంద్రీనీవాలో ఒక్క రూపాయి 5 సంవత్సరాల్లో రాయలసీమ జీవనాడే ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? తట్టెడు మట్టిని ఎత్తగలిగారా? మీ దరిద్రాన్ని ప్రక్షాళన చేసి చెరువులకు నీళ్లు ఇవ్వడానికి 4,000 కోట్ల రూపాయలు, దాదాపు 4,000 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేటాయించి ఈరోజు వర్కులు చేస్తూ చెరువులకి నీళ్లు, కుప్పంకి నీళ్లు ఇస్తున్నారు చంద్రబాబు గారు. మీరు డ్రామాలు ఆడారు గతంలో, ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి కృష్ణా జలాలని చెప్పి కుప్పం ప్రజల్ని మోసం చేసిన చరిత్ర మీది. పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. మీరు ఈరోజు బోర్లు, బావులు, రీఛార్జీల గురించి మాట్లాడుతున్న వైసీపీ నాయకులు, మీ ప్రాంతాల్లో చెరువులకి, మీ నియోజకవర్గాల్లో చెరువులకి నీళ్ళు వస్తే బోర్లు, బావులు రీఛార్జ్ కావా? చివరి ఆయకట్టుకు నీళ్లు రావాల్సినటువంటి అవసరం లేదా? మాలాంటి మారుమూల నియోజకవర్గాల చెరువులకి నీళ్లు రావాల్సినటువంటి అవసరం లేదా? మారుమూల చివరి ఆయకట్టుకు నీళ్లు రావాలంటే లైనింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉండదా? గత 5 సంవత్సరాల్లో కృష్ణా జలాలు, హంద్రీనీవా జలాలు రాయలసీమకు తీసుకురావడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి? ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు సాగునీటి ప్రాజెక్టుల మీద? బహిరంగ చర్చకు వస్తారా లేదా అసెంబ్లీలో చర్చకు రాగలరా? రైతుల మీద ఎటువంటి ప్రేమ లేనటువంటి వాళ్ళు, రైతు ద్రోహులు, రాయలసీమ ద్రోహులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మళ్ళీ సవాల్ విసురుతా ఉన్నా, అసెంబ్లీకి వచ్చే 11 మంది అసెంబ్లీలో చర్చించడానికి మేము సమయం కేటాయిస్తాం. లేనటువంటి నాయకులు, రంగయ్య లాంటి నాయకులు బహిరంగ చర్చకు సిద్ధం. రాయలసీమ మీద ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు కదా, మీ హయాంలో ఎన్ని ప్రాజెక్టులు వచ్చాయి, ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, రాయలసీమ అభివృద్ధికి మీ చిత్తశుద్ధి ఏంది, మా చిత్తశుద్ధి ఏంది? ఈ దాదాపు 15 నెలల కాలంలో ఎన్ని పరిశ్రమలకు రాయలసీమకు రాబోతా ఉన్నాయి, హంద్రీనీవాకి ఎంత ఖర్చు పెట్టాం, తాగునీటికి ఎంత ఖర్చు పెట్టాం, రైతుల కోసం ఎంత ఖర్చు పెట్టాం, చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రంగయ్య గారు మాట్లాడుతూ ఉన్నారు ఆర్డిటి గురించి. ఆర్డిటి గురించి మాకు చిత్తశుద్ధి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కేంద్రంతో అనేక సార్లు మాట్లాడడం జరిగింది. ఈ జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులుగా మేము ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా గారిని కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డిటి గురించి, సంస్థ గొప్పతనం గురించి, పేద ప్రజలకు వాళ్ళు చేస్తున్నటువంటి సేవల గురించి వివరించడం జరిగింది. ఆర్డిటికి ఈ సమస్య ఇది మొదటిసారి కాదు, గతంలో కూడా రావడం జరిగింది. అప్పుడు బీజేపీ ప్రభుత్వమే ఆర్డిటికి సహకరించింది, ఇప్పుడు కూడా సహకరించబోతా ఉంది. ప్రజల్ని గందరగోళం సృష్టించడానికి, ప్రజల్ని అయోమయంలో నెట్టివేయడానికి మీ సాక్షిలాగా అబద్ధాల్ని చెప్పితే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మళ్ళీ ఒక శాసనసభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా సవాల్ విసురుతా ఉన్నా, రాయలసీమలో ఏ జిల్లాలో ఏ సెంటర్లోనైనా రాయలసీమ అభివృద్ధి, గతంలో 5 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి మీరు చర్చించడానికి మీరు వచ్చిన ఈ 15 నెలల్లో మేము అభివృద్ధి చేసిన వాటి మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే శ్వేతపత్రం విడుదల చేస్తాం. లక్షలాది మంది ప్రజల సమక్షంలో కూటమి ప్రభుత్వం యొక్క విజయాల్ని గర్వంగా చెప్పడం కోసం రేపు సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. లక్షలాది మంది ప్రజలు రాబోతా ఉన్నారు. అనంతపూర్ రాజకీయ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీ కూడా గర్వంతో చేసినటువంటి పథకాలని ప్రజలు చెప్పడం కోసం రాజకీయ పార్టీ గతంలో మీరు కూడా ఏర్పాటు చేశారు. కొన్ని కొన్ని సభలు, ప్రభుత్వ సభలు ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. పార్టీ పరంగా కూటమి పార్టీలు ఏర్పాటు చేస్తున్నటువంటి సభ స్వచ్ఛందంగా లక్షలాది మంది ప్రజలు రాబోతా ఉన్నారు. ఈ సభని కూటమి ప్రభుత్వం యొక్క విజయాల్ని, సంక్షేమ పథకాల్ని, అభివృద్ధిని ప్రజలకు గౌరవ ముఖ్యమంత్రి గారు సందేశం ఇవ్వబోతా ఉన్నారని చెప్పేసి అయోమయంలో నెట్టివేయడానికి యూరియా, కృత్రిమ యూరియా సంక్షోభాన్ని సృష్టించి ఈరోజు మీరు ఆడుతున్నటువంటి ఆర్డీఓ ఆఫీసుల మీద ఆడుతున్నటువంటి డ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజలు నమ్మరు. మీరేం చెప్పారు? ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి మద్దతు ధర కల్పిస్తామని చెప్పి 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక్క రైతుకి, ఒక్క వర్గ రైతుకి, ఏ వర్గ రైతుకైనా, ధాన్యం రైతుకైనా, పత్తి రైతుకైనా, చీనీ రైతుకైనా, చెరుకు రైతుకైనా, ఆక్వా రైతుకైనా, ఏ రైతుకైనా మద్దతు ధర కల్పించారా? సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి గారు? మొన్న పోయి పులివెందుల్లో బాబా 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 అని బత్తాయి ఏదో చేతిలో పెట్టుకుని మాట్లాడడానికి కూడా రాదు. నువ్వు కూడా ప్రజానాయకుడు ఏంటయా? చీనీ పండు చేతిలో పట్టుకున్నావే, ఆ చీనీ రైతు మీ ప్రభుత్వంలో మీరు ముఖ్యమంత్రిగా ఉండగా మీ పులివెందుల్లో ఆత్మహత్య చేసుకున్నటువంటి చరిత్రను మర్చిపోయారా? మర్చిపోయారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని అబద్ధాలు, అసత్యాలు తెలుగుదేశం ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ప్రచారం చేసినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. సూపర్ సిక్స్ పథకాల మీద, సంక్షేమ పథకాల మీద గతంలో మీరు హేళన చేశారు. ఈరోజు అవన్నీ చెప్పిన దానికంటే ఎక్కువ ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు మద్యం కేసులో ఎంతోమంది మా అనంతపూర్ ఉమ్మడి జిల్లా పేర్లు కూడా వినపడతా ఉన్నాయి. ఆ డబ్బులు అనంతపూర్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల్లో వచ్చాయని చెప్పేసి త్వరలో నిగ్గు తేలిస్తే ఈ జిల్లాకు పట్టిన దరిద్రం వదులుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్ అసెంబ్లీకి వస్తాడని సజ్జల రామకృష్ణుడు అంటున్నారు కదా, దానిపై.
అసలు సిగ్గుందా? ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరు? మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వాల్సినటువంటి పదవులు ఉన్నాయి. ఇప్పుడు రోజుకు 4-5 కార్పొరేషన్ డైరెక్టర్లు వదులుతా ఉన్నాం. అవేమన్నా కావాలంటే లిస్టు పంపిండి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి. మా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతిలో ఉండేటువంటి పదవులు ఇప్పించడానికి మేము సిద్ధం. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇచ్చేది, అడుక్కునేది కాదు, భిక్ష కాదు, హక్కు అది. ఆ హక్కు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని ప్రజలు ఇవ్వాలి కానీ చంద్రబాబు నాయుడు గారి భిక్ష కాదయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అడుక్కోవడానికి సిగ్గుందా? గతంలో అసెంబ్లీలో మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? మీకు 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు నలుగురును పీకేస్తే, ఇటువైపు పీకేస్తే ప్రతిపక్ష హోదా కూడా రాదని మాట్లాడినటువంటి నీ రెండు నాలుకల ధోరణి నీకు గుర్తుకు రాలేదా? ఈరోజు అడుక్కోవడానికి మీకు సిగ్గు లేదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. పులివెందుల్లో రాయలసీమ వాసిగా పోరాటాలు చేసి హక్కుల్ని సాధించేటువంటి నేతల్ని చూశాం. కానీ ప్రతిపక్ష హోదా కోసం ఇంత దిగజారి అడుక్కునేటువంటి నేతల్ని ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో 40 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పుడు కూడా గౌరవ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకపోయినా సమయాన్ని కేటాయించడం జరిగింది. అడుక్కోవడానికి సిగ్గు లేదా? ఎవరు ఇవ్వాలి? ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని నామినేటెడ్ పదవులు పూర్తి చేశారు. ఎన్నో కొన్ని ఉంటే వాటికి ఏమైనా మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన చేతుల్లో ఉండేటువంటి రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి హక్కుని భిక్షగా అడుక్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం సిగ్గు శరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను మళ్ళీ సవాల్ విసురుతా ఉన్నా, మీరు అసెంబ్లీకి రండి. మీరు రైతుల పక్షాన మాట్లాడుతూ ఉన్నారు కదా, మీరు నటిస్తూ ఉన్నారు కదా, మీరు మోసపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా, మీరు అసత్యపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా, మీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిజంగా రాయలసీమ గడ్డ మీద పుట్టింటే జగన్మోహన్ రెడ్డి రండి అసెంబ్లీకి, మేము సమయం ఇస్తాం. అధికార పక్ష శాసనసభ్యుల సమయాన్ని వదులుకొని మా శాసనసభ పక్ష నేత చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసి మీకు అదనపు సమయం ఇప్పించడానికి మేము సిద్ధం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అన్ని ప్రాంతాల అభివృద్ధి కట్టుబడి ఉంది, సమాంతరంగా చేస్తా ఉంది. కాబట్టి మీరు ఎన్ని మాట్లాడినా మా దగ్గర సమాధానం ఉంది, మేము చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు అపోహ పడతా ఉన్నారేమో, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హేళన చేసిన శాసనసభ అది కౌరవ సభ. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి సభ గౌరవ సభ. మీ ఆత్మగౌరవానికి ఏమాత్రం భంగం కలగనివ్వం, ఏమాత్రం హేళనగా మాట్లాడం. మీరు దానికి భయపడతారేమో, ఇది కౌరవ సభ కాదు, గౌరవ సభ. ధైర్యంగా రండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే.